మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
సెప్టెంబర్ మాసం మిథున రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? గ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది? ఓవరాల్గా పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా? ఎలాంటి జాగ్రత్తలు వీళ్ళు తీసుకోవాలి ఈ మాసంలో?
మిథున రాశి బేసిక్గా మిథునం అంటే మనకు వెంకటేశ్వర స్వామి గుర్తుకొస్తారు. వెంకటేశ్వర స్వామి మాసం శ్రవణ మాసం. శ్రవణ మాసం ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు నడుస్తుంది భాద్రపద మాసం. తర్వాత మెల్లిగా కార్తీక మాసం, మృగశిర మాసం. కార్తీక మాసం అంటే శివుడి మాసం. శివుడు అంటే డిస్ట్రక్షన్, వెంకటేశ్వర స్వామి కన్స్ట్రక్షన్. అంటే శ్రవణ మాసంలో చాలామంది బాగుపడతాడు, కార్తీక మాసంలో చాలామంది చాలా చాలా పోగొట్టుకుంటారు. శివభక్తులైతే బాగా లాభపడతారు కార్తీక మాసం. కాబట్టి వచ్చే మాసాల్లో మనకు బాగుండాలంటే శివయ్యని ఆరాధించాలి. మెయిన్గా మనకు రాబోయే భాద్రపదం, కార్తీకం, మృగశిర మాసాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఆల్మోస్ట్ శివుడికి, మెయిన్ కార్తీక మాసము శివుడికి సంబంధించింది. సో ఎవరైతే శివయ్యని ఆరాధిస్తారో, ఎప్పటి నుంచో శివయ్యని పూజిస్తారో వాళ్ళకి చాలా బాగుంటుంది. నేను ఓన్లీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తాను, శివుణ్ణి పూజించను అంటే కష్టం. శివయ్యని పూజించాలి, నమ్మాలి. నువ్వు గుడికి వెళ్ళకపోయినా పర్లేదు, విభూది పెట్టకపోయినా పర్లేదు, శివుడు అంటే రెస్పెక్ట్ ఉంటే చాలు. రెస్పెక్ట్ ఉంటే జీవితంలో చాలు. సో మిథున రాశి వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మిథునం అంటే ఇద్దరు ఉంటారు. ఐడియా ఉందా మీకు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు మీరున్నారు, మీరు వృశ్చిక రాశి, వృశ్చిక రాశి కదా మీది, ధనస్సు రాశి. ఇప్పుడు ధనస్సు రాశికి కరెక్ట్ ఆపోజిట్ ఏముంటుంది? ఎగ్జాక్ట్ మన రాశి చక్రాలు ఎప్పుడు చూసారా? ధనుసు రాశి కరెక్ట్ ఆపోజిట్ ఏ రాశి ఉంటుంది? నైన్కి ఆపోజిట్ ఏంటి? త్రీ. రాశి చక్రాలు నైన్ కరెక్ట్ ఆపోజిట్ త్రీ ఉంటుంది. నైన్ అంటే ధనస్సు, త్రీ అంటే మిథునం. సో మీకు మిథునానికి ఎప్పుడు ఒకరికొకరు హెల్ప్ చేసుకొని బాగా గ్రో అవుతారు, డెవలప్ అవుతారు. మీకు ఎవరైనా మిథున రాశి వాళ్ళు పరిచయం అయితే మీకు ఎంతో కొంత హెల్ప్ చేస్తారు. మీకన్నా పెద్ద స్థాయి వ్యక్తి కనుక పరిచయం అయితే మీకు మిథున రాశి వాళ్ళు మీకు ఎక్కడికో తీసుకెళ్తారు, గ్యారంటీ హెల్ప్ అయితే చేస్తారు ఎంతో కొంత. ఇప్పుడు వృషభ రాశి, వృశ్చిక రాశి, టూ ఆపోజిట్ ఎయిట్. వృషభం అంటే రెండు, వృశ్చికం అంటే ఎయిట్, టూ ఎయిట్. అట్లనే త్రీ నైన్. త్రీ అంటే మిథునము, నైన్ అంటే ధనస్సు.
సో మిథున రాశి వాళ్ళకి ఇప్పుడు మిథునం అంటే రెండు కాబట్టి చెప్ ఇంకోటి భాద్రపద మాసం కాబట్టి భాద్రపద మాసం అంటే కూడా టూ ఫేస్డ్. భాద్రపదం పూర్వ భాద్రపద నక్షత్రానికి బొమ్మ టూ ఫేస్, మిథునం కూడా టూ ఫేస్. సో చాలా ఇంపార్టెంట్ మాసం ఇది. ఏది రాబోయే మాసాలు ఒకటి మిథున రాశి, తర్వాత ఇటుపక్క ధనుసు రాశి. ఎంతో మంది ధనుసు రాశిలో ఉండే వ్యక్తుల జీవితం మిథున రాశి వ్యక్తుల్లో ఉండే వాళ్ళ వల్ల ఎఫెక్ట్ అవుతుంది. ఇంకా మీకు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఉన్నారనుకోండి, ఇంకా అది వేరే రేంజ్. ఫర్ ఎగ్జాంపుల్ మిథునంలో గర్ల్ ఫ్రెండ్ ఉంది, ధనుసులో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. ఈ అమ్మాయి వల్ల అబ్బాయికి చాలా ఇంపాక్ట్ పడుతుంది. రివర్స్ కూడా అబ్బాయి వల్ల అమ్మాయికి చాలా ఇంపాక్ట్ పడుతుంది. సో చెప్పేది ఏంటంటే చాలా ఎఫెక్ట్ ఉంటుంది వేరే పర్సన్ దగ్గర నుంచి ఈసారి మీకు మిథున రాశి అండ్ ధనుసు రాశి. ఇప్పుడు ధనుసు గురించి, ఇప్పుడు మిథునం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మిథునం కంటిన్యూ చేద్దాం. శుక్రుడు మూడో ఇంట్లో, సూర్యుడు నాలుగో ఇంట్లో, కుజుడు ఐదో ఇంట్లో, గురువు రెండో ఇంట్లో. ముందు గురువు గురించి మాట్లాడదాం. గురువు రెండో ఇంటికి రాబోతున్నారు. సో గురువు రెండో ఇంట్లోకి వస్తున్నారంటే ఆర్థికంగా ఎంతో కొద్దిగా, రెండో ఇల్లు అంటే ఆర్థికం, money related matters, money related మ్యాటర్స్లో ఎంతో కొద్దిగా హెల్ప్ అవుతుంది. ఫైనాన్షియల్గా ప్రతి మనిషికి ఎంతో కొద్దిగా కావాలి. కొంతమందికి దేవుడు ఆస్తి ఇస్తాడు, కొంతమందికి జాబ్ ఇస్తాడు. ఇప్పుడు ఏదైనా డబ్బే, ఆస్తి రూపంలో వచ్చిన డబ్బే, మీ తెలివితేటలతో మీరు జాబ్ తెచ్చుకొని దానివల్ల డబ్బు వచ్చినా అది డబ్బే కదా, ఏదైనా డబ్బే. సో మీకు ఆస్తి నుంచి, ఈ ల్యాండ్లు భూముల నుంచి రెంట్లు రావడం, పొలాల నుంచి డబ్బులు రావడం, లేకపోతే మీ జాబ్ నుంచి ప్రతి నెల శాలరీ రావడం, దాంట్లో ప్రమోషన్ రావడం, ఒక మంచి స్థాయికి వెళ్ళడం. సో ఈ నెల మీకు బాగా హెల్ప్ అవుతుంది. గురువు మంచి రెండో స్థానంలో ఉన్నారు కాబట్టి మీకు హెల్ప్ అయితే ఉంది, ఆర్థికంగా మీకు హెల్ప్ అవుతుంది. లేకపోతే మీ భార్య తరపున ఏమైనా మీకు హెల్ప్ అవ్వడం, లేకపోతే మీరు ఏదైనా ఎక్కడి నుంచైనా డబ్బు తెచ్చుకోవాలంటే మీకు హెల్ప్ అవ్వడం, ఎవరో ఒకరు మీకు వచ్చి ఆర్థికంగా హెల్ప్ చేస్తారు మీ స్థాయిలో.
ఇప్పుడు నాకు ఎవరు లేరు దిక్కండి, నన్ను ఎవరు పట్టించుకోరు అంటే జాతకం దరిద్రంగా ఉంటే నేనేం చేయలేను. చాలామంది మీరు చెప్పింది ఏమి జరగవండి అంటే నీకు ఒక సర్కిల్ ఉండాలి, నీకు ఎంతో కొంత జాతకం బాగుండాలి, నీకు చుట్టూ పది మంది ఉండాలి. మనిషి అంటే అదే డెఫినేషన్. అవి ఏమీ లేకుండా మరీ దరిద్రంలో ఉన్నావంటే ఎవడు కాపాడలేడు. ఇప్పుడు గురువు ఎంత అయినా గోచారంలో హెల్ప్ చేయాలంటే ముందు జన్మజాతకంలో బాగుండాలి కదా. జన్మజాతకంలో నీ గురువు ఏడుస్తున్నాడంటే ఇంకా గోచారంలో ఏం హెల్ప్ చేస్తాడు? అంటే బేసిక్గా నువ్వు ఎంతో కొద్దిగా మంచోడవై ఉండాలి. నువ్వు మరీ నీచి నికృష్ట దరిద్రుడు అయితే నేను ఎవరు హెల్ప్ చేయలేడు భూమి మీద, ఉన్నది కూడా పోతుంది. ఎంతో కొద్ది పది శాతమైన మానవత్వం నీలో ఉంటే ఆ పది రూపాయలైనా వస్తాయి. లేదు కాదు నేను అష్టదరిద్రుడిని అంటే ఇంకెవరు కాపాడలేరు. అష్టలక్ష్ములు వచ్చినా అష్టదరిద్రుడిని కాపాడలేరు. ఇప్పుడు ప్రతి మనిషికి అష్టలక్ష్మి వస్తుంది. నీకు అన్ని దరిద్రాలు ఉన్నా ఒక్క యాంగిల్లో నువ్వు మానవత్వం కనిపించినా ఆ అష్టలక్ష్మిలో ఒక లక్ష్మి, గజలక్ష్మిలో, ఏ విజయలక్ష్మిలో ఏదో లక్ష్మి హెల్ప్ చేస్తుంది. నీకు అష్టదరిద్రాలు ఉన్నాయంటే ప్రతి యాంగిల్లో నువ్వు దరిద్రుడివి, నేను ఎవడు కాపాడగలుగుతాడు? మీరే చెప్పండి. ఒక్క యాంగిల్లో అయినా మానవత్వం ఉండాలా? ఒక మనిషికి అన్నం పెట్టావా, ఒక మనిషికి చదువు చెప్పావా, ఒక మనిషికి మారల్ సపోర్ట్ ఇచ్చావా, ఒక మనిషికి కాన్ఫిడెన్స్ ఇచ్చావా? నువ్వు ఏది లేక ఎవడికి అన్నం పెట్టక ఎవడికి సాయం చేయక అందరిని చీదరిస్తే అష్టలక్ష్మి కూడా ఏం హెల్ప్ చేస్తుంది? ఎంతో కొద్దిగా మానవత్వం ఉండాలి. అలాంటి జాతకులకి నేను చెప్తున్నా, ఈ నెల ఆర్థికంగా దేవుడు హెల్ప్ చేయబోతున్నాడు. First point. Second point, ఐదో ఇంట్లో కుజుడు ఉన్నాడు కాబట్టి కాన్ఫిడెన్స్ ఆన్ the top. నేను మన బాల్య డైలాగులు చెప్తాడు కదా, ఆ రేంజ్లో ఉంటా, ఆ రేంజ్లో చెప్తారనమాట.
ఏదైనా చేసేయగలం అనే ఒక ధైర్యం వస్తుంది.
అది నేను అంటే ఫెయిలియర్లో కూడా కాన్ఫిడెన్స్, సక్సెస్లో కాన్ఫిడెన్స్ ఉండడం వేరు, ఫెయిలియర్లో కూడా కాన్ఫిడెన్స్. నేను ఒక డైలాగ్ చెప్పా, don't drive don't die with a dream, die with a story. అంటే వాడు ఫెయిల్ అవుతున్నా ఇంకా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎందుకు? వాడికి ఆ కాన్ఫిడెన్స్ ఉంది, ఆ సక్సెస్ రాబోతుంది అని. సో అది ఉందన్నమాట. రాక్షస ప్రయత్నం చేస్తాడు. నాలుగో ఇంట్లో సూర్యుడు, మూడో ఇంట్లో శుక్రుడు. విపరీతంగా మీరు ప్రయత్నాలు చేస్తారు. మీ జీవితంలో ప్రేమ ఎలా రావాలో, ఎలా తెచ్చుకోవాలో అలాంటి ప్రయత్నాలు చేస్తారనమాట మీరు అబ్బాయిలు స్పెషల్గా. చెప్పాను కదా, రాక్షస ప్రయత్నం కెరియర్లోనే కాదు, రిలేషన్షిప్లో కూడా. ఈ రోజుల్లో ఇప్పుడు మీరు బెంగళూరు, ముంబై, ఢిల్లీకి వెళ్తే వాళ్ళు ఏమంటారంటే, నా జీవితం ఏం మారదండి, ఆ లక్ష రూపాయల జీతమే, ఐదు సంవత్సరాల నుంచి అదే చేస్తున్నా, ఇంకో పది సంవత్సరాలు కూడా అదే చేస్తా, నా జీవితం ఏం మారదు, నా జీవితంలో ఏదైనా మార్పు రావాలంటే సరైన అమ్మాయి నా జీవితంలో రావాలండి అని చెప్తారు. మీరు ముంబై, ఢిల్లీ ఏ మెట్రో సిటీకి వెళ్ళినా ఒకటే అంటారు, I don't care about my job, I want మంచి అమ్మాయి ఇన్ my life, సరైన అమ్మాయి నా జీవితంలో రావాలి, నాకు సరైన అమ్మాయి కలవాలి, అప్పుడే నేను పెళ్లి చేసుకుంటా, అప్పుడు దాకా పెళ్లి చేసుకోను అంటారు.
సో అదే పాయింట్. సరైన అమ్మాయి, మంచి అమ్మాయి వచ్చే యోగాలు కనపడుతున్నాయి. మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి. నాలుగో ఇంట్లో సూర్యుడు, ఒకటే చెప్తాను, నాలుగో ఇంట్లో సూర్యుడు ఉన్నాడు కాబట్టి మీ ఇంట్లో జరుగుతున్న మ్యాటర్స్ అన్నీ బయట తెలిసిపోతాయి. మీ ఫ్యామిలీలో ఏవైతే జరుగుతున్నాయో ఇబ్బందులు ఇవన్నీ బయట కనపడతాయి, అందరికీ తెలుస్తాయి పది మందికి. సో పరువు నష్టం కాదు, నిజ నిజమేంటో తెలుస్తుంది.
పరువు నష్టం కాస్త జరుగుతుందంటారా?
ఇప్పుడు పరువు నష్టం కాదు, మీ ప్రాబ్లం చూసి అవతల ఇమోషనల్గా కూడా ఫీల్ అవ్వచ్చు కదా. నీ మీద జాలి, దయ, he he can have empathy, he can share empathy. పరువు నష్టం మనిషి బట్టి ఉంటుందండి. మీ ఎదురు ఎవరు ఉన్నారు, వాడు చెడ్డోడైతే మీ పరువు నష్టం చేయాలని చూస్తాడు, మంచోడైతే ఎంపతి అంత అర్థం చేసుకుంటాడు. సో అదొకటి ఉంది. తర్వాత ఐదవ ఇంట్లో మనం మాట్లాడుకున్నాము, కుజుడు ఉన్నాడు, రెండవ ఇంట్లో గురుడు ఉన్నాడు. తర్వాత వీళ్ళకి ఎఫెక్ట్ పడేది మెయిన్గా అమావాస్య బాగా ఎఫెక్ట్ పడుతుంది వీళ్ళకి, మిథున రాశి వాళ్ళకి. అమావాస్య రోజు నుంచి వీళ్ళకి కొంచెం బెటర్, స్లోగా ఇంప్రూవ్ అవుతారు. మెల్లిమెల్లిగా సెప్టెంబరు వచ్చే నెల అక్టోబరు స్లోగా పికప్ అవుతారు. బండి పికప్ అవుతుంది చూడండి స్లోగా, ముందు ఫస్ట్ గేరు, తర్వాత సెకండ్, తర్వాత థర్డ్, తర్వాత ఫోర్త్, తర్వాత ఫిఫ్త్. మీరు ఆ గేర్ రాడి పట్టుకొని వెనక్కి రివర్స్లోకి రాగేయొద్దు. నేను చెప్పేది one two three four five ఎందుకు చెప్పానంటే అలా వెళ్తుంది, అర్థం చేసుకోండి అలా వెళ్తుందని. కొంతమంది ఏం చేస్తారంటే స్లోగా వెళ్తుంది, మళ్ళీ మొదలు పెడతాం, రివర్స్లోకి లాగేస్తారు. అలా అలా చేయొద్దు. స్లోగా బండి ఎగురుతుంది, వెళ్తుంది, వెళ్ళనివ్వండి, దాన్ని డిస్టర్బ్ చేయొద్దు. ఇప్పుడు ఏంటి, మీ ఫ్యామిలీ మ్యాటర్స్, మీ లవ్ లైఫ్, కాన్ఫిడెన్స్. ఇక్కడ జాబ్ కన్నా మనకు కనపడేది ఏంటంటే సేవింగ్స్. సేవింగ్స్ చేస్తారు, ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తారు, ఆస్తులు అమ్మడాలు కొనడాలు చేస్తారు. అంటే డబ్బులు రాబోతున్నాయి. డబ్బు అనేది శాలరీలో కాకుండా ఎక్స్టర్నల్ సోర్స్ నుంచి ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఇరుక్కొట్టడం, ఒక బంగారం ఇచ్చి తీసుకోవడం, లేకపోతే డబ్బులు ఇచ్చి బంగారం తీసుకోవడం, దీనికి సంబంధ బంగారం కొనడము, డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడము, ప్రాపర్టీ కొనడము, లేకపోతే ప్రాపర్టీ అమ్మి డబ్బు తెచ్చుకోవడము, ఈ సోర్సు ఇది బాగా జరుగుతుంది. ఈ సోర్స్ నుంచి వస్తుంది అనమాట డబ్బు. సో మిథున రాశి వాళ్ళకి మనం అంతా చెప్పాం, కానీ మంచి చెడు చెప్పాలి. జాతకం బాగాలేకపోతే ఎవడు కాపాడలేడు, జాతకం బాగుంటే ఎవడు ఆపలేడు. ఇది తథ్యం, దీన్ని ఎవడు మార్చలేడు. కానీ మనిషికి ఆశ ఉంటుంది, అరే నా జాతకం బాగాలేకపోయినా కూడా నేను ఎంతో కొంత ఏదో ఒకటి చేయాలి. అందుకని చెప్పాను, don't die with a dream, die with a story. అంటే ఏంటి, కష్టపడు, విపరీతంగా కష్టపడు. ఎవడు ఏమనుకుంటాడో నీకు అనవసరం, నువ్వు కష్టపడుతూ వెళ్ళు. నిన్ను ఎక్కిరిస్తూ ఉంటారు, ఏడిపిస్తూ ఉంటారు, నువ్వు కష్టపడుతూనే ఉండాలి. జీవితాంతం నువ్వు కష్టపడి చనిపోయినా కూడా పర్లేదు, ఆ కష్టం అనేది మిగిలిపోతుంది, ఎక్కడికి పోదు, నీకు మళ్ళీ తిరిగి నీ దగ్గరకు వస్తుంది ఇంకో రోజు. అది గుర్తుపెట్టుకోవాలి. కష్టం నిన్ను ఎప్పుడు వదలదు. నువ్వు కష్టాన్ని నమ్ముకో, లేకపోతే మంచితనాన్ని నమ్ముకో, ఏదైనా ఒకటి నమ్ము, అష్టదరిద్రుడిగా మిగిలిపోద్దు. కష్టాన్నైనా నమ్ము, మంచితనైనా నమ్ము, లేకపోతే రెండు కలిపి నమ్మితే సూపర్ చిరంజీవి. ఏదో ఒకటి నమ్ము జీవితంలో, గ్యారంటీ సక్సెస్. సో మిథున రాశి వాళ్ళకి ఏదైనా మీరు నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళాలంటే ఈ వచ్చే అమావాస్య నుంచి మొదలు పెడితే చాలా బాగుంటుంది. కాబట్టి అమావాస్య తర్వాత మీకు నవరాత్రులు వస్తాయి, తర్వాత దసరా, తర్వాత దీపావళి. సో ప్లస్ కార్తీక మాసం శివుడి మాసం. మార్పు అంటే శివుడు, డిస్ట్రక్షన్ తర్వాతనే కదా మార్పు వచ్చేది. శ్రవణ మాసం వెంకటేశ్వర స్వామి అంటే మెయింటెనెన్స్ ఏదైతే ఉందో అలాగే ఉంటుంది, ఏది మారదు. శివ తత్వం ఏంటి, శివతత్వం ఏంటి? మార్పు. ప్రతి మనిషి జీవితంలో మార్పు కోసం వెయిట్ చేస్తుంటాడు. ఆ మార్పు ఇచ్చేది శివుడు, శివయ్య. సో ఈ మాసాలు ఇప్పటి నుంచి వచ్చే ఒక ఆరు మాసాలు యాక్చువల్గా శివం శివుడికి సంబంధించిన మాసాలు. ఒక ఆరు మాసాలు మనకు జనవరి నుంచి మనం లెక్కేసుకుంటే ఒక రకంగా శ్రవణ మాసం దాకా మీరు వెంకటేశ్వర స్వామి మాసాలు వేసుకుంటే, ఈ శ్రవణ మాసం అయిపోయిన వెంటనే ఇప్పుడు శివుడికి సంబంధించిన మాసం మీకు డిసెంబర్ దాకా, ఇది ఒక రకంగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు మనం వెస్టర్న్ ఆస్ట్రాలజీతో. సో ఎవరికైనా మార్పు, చేంజ్, ఏదైనా చేంజ్ చేద్దాం అనుకుంటే ఈ టైంలో చేంజ్ చేస్తే బాగుంటుంది. ఎస్పెషల్గా మిథున రాశి చేంజ్ చేయండి, మీకు మంచి అవకాశం ఉంది ఈ అమావాస్య తర్వాత. So all is well, no need to worry. మీరు ఏదైనా రెమెడీ చేసుకోవాలంటే మీ అందరికి మంచి రెమెడీ చెప్తా, తప్పుగా అనుకోద్దు. లేడీస్ అందరూ గ్రీన్ కలరు ఆ జాకెట్ బ్లౌజు ఉంటుంది కదా, ఎవరైనా చిన్న కన్యకి ఇవ్వండి. లేకపోతే వాళ్ళ డ్రెస్సులు ఉంటాయి కదా, దానికి సంబంధించిన పట్టు లంగాలు, ఆ లెహెంగాలు, చూడిదారు, శారీ, గ్రీన్ కలర్ శారీ అమ్మవారికి ఇవ్వండి. లేకపోతే ఒక చిన్న అమ్మాయికి చిన్న ఫ్రాక్ ఇవ్వండి గ్రీన్ కలరు, స్పెషల్గా లేడీస్. తర్వాత జెంట్స్ ఏం చేస్తారంటే, మీరు కూడా ఎవరికైనా గ్రీన్ కలర్ స్ప్రౌట్స్ కావచ్చు, లేకపోతే గ్రీన్ కలర్ షర్ట్ కావచ్చు, ఒక చిన్న బాబుకి ఇవ్వండి. లేకపోతే పేదోడికి స్ప్రౌట్స్ ఇవ్వండి, గ్రీన్ కలర్కి సంబంధించిన ఏదైనా ఇవ్వండి. అమావాస్య తర్వాత స్పెషల్గా నవరాత్రులు నడుస్తున్నప్పుడు మన నరేంద్ర మోదీ గారు కూడా సంవత్సరం అంతా ఉపవాసాలు ఉండరు, కానీ నవరాత్రిలో ఉపవాసాలు ఉంటారు ఆయన.
అంత స్పెషాలిటీ ఉంది నవరాత్రులకి. సో ఈ చిన్న రెమెడీ చేసి చూడండి. అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే ఎవరికో ఒకరికి మీరు సహాయం చెయ్యాలి, గ్రీన్ కలర్ రూపంలో సహాయం చేయండి అంటున్నాను నేను, అంతే. ఏదో రకంగా గ్రీన్ కలర్ రూపంలో సహాయం చేయండి. ఏదైనా, నేనేవో బట్టలు చెప్పాను, మీరు షూస్ చేయొచ్చు, తినే పదార్థాలు చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. గ్రీన్ కలర్ స్పెషల్గా మిథున రాశి వాళ్ళు చేయండి, చాలా బాగుంటుంది.
ఓకే, ఓవరాల్గా సెప్టెంబర్ మాసం మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గారు.
ధన్యవాదాలు.